హాయ్ అండి, కొత్తగా మిషన్ నేర్చుకునే వారి కోసం నేను ఈజీ మెథడ్లో క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనేది చూపిస్తున్నాను. చూడండి ఎలా కట్ చేసుకోవాలో. ఫస్ట్ మనం బ్లౌజ్ లెంత్ పొడవు అనేది చూసుకోవాలి. చూడండి, బ్లౌజు 4 భాగాలుగా చేసుకొని నడుం పట్టి అనేది కొలత తీసుకోవాలి. నాకైతే 9 వచ్చింది. 9కి 1 ఇంచ్ యాడ్ చేస్తే డాట్స్ కోసం 10 ఇంచెస్, అలాగే 2 ఇంచెస్ ఖర్చు కోసం అండి. 12 ఇంచెస్ అయితే నేను తీసుకుంటున్నాను నడుము లూజు. చూడండి, 12 ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను నేను నడుము లూజ్ అన్నది. చూడండి, ఇలా కొలత వేసుకున్న తర్వాత కరెక్ట్గా నేను డాట్స్ తీసుకున్న కాడికైతే మనము మడత వేసుకోవాలి క్లాత్ అనేది. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా పట్టుకొని మడత అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ పొడవు అనేది చూసుకోవాలండి. క్లాత్ సరి సమానంగా ఉందో లేదో చూసుకొని చూడండి ఇలా కట్ చేసుకోవాలి. కింద నడుం పట్టీ కోసం 1 ఇంచ్ అయితే తీసుకుంటున్నానండి నేను బ్యాక్. చూడండి, ఇప్పుడు ఇలా బాడీ పొడవు అనేది మనము కొలుచుకోవాలి. నాకు 15.5 అనేది వచ్చిందండి బాడీ పొడవు. 1 ఇంచు కింద నడుం పట్టీ కోసము 16.5 అయితే తీసుకున్నానండి టోటల్.
చూడండి, ఒక హాఫ్ ఇంచు షోల్డర్ ఖర్చు కోసం అయితే నేను తీసుకుంటున్నాను. మొత్తం 16 ఇంచెస్ అండి బాడీ పొడవు వచ్చేసి. ఇప్పుడు చూడండి, ఆది బ్లౌజ్ అనేది తీసుకొని ఆ బ్లౌజ్ని ఇలా నెక్ అనేది వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా మనకు నడుం దగ్గర సెంటర్ భాగంలో డ్రా అనేది చేసుకోవాలి చాక్ పీస్తో. చూడండి, నేను నెక్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా ఆది బ్లౌజ్ అనేది చూడండి, ఆది బ్లౌజ్ అనేది ఇలా వేసుకొని మనం నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా నెక్ డ్రా చేసుకున్న తర్వాత 3 ఇంచెస్ అయితే షోల్డర్ తీసుకుంటున్నానండి నేను. చూడండి, నెక్ పొడవు వచ్చేసి 11 ఇంచెస్ ఉంది. మళ్ళీ మీకు ఏమైనా డౌట్ వస్తే కింద నడుం పట్టి అనేది వీపు భాగం అంటారు కదా, ఆ భాగం అనేది మనం కొలత పెట్టుకొని చూసుకోవాలి. చూడండి, నాకు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు 3 ఇంచెస్ షోల్డర్ అయితే తీసుకుంటున్నానండి నేను. అలాగే చంక భాగం 6 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, మనం సైడ్ స్టిచ్చెస్ అనేది వేసి ఉంటాం కదా, క్రాస్ పట్టి నుంచి ఇలా కూడా పెట్టుకొని మనం చంక భాగం అనేది డ్రా చేసుకోవచ్చు. చూడండి, 6 ఇంచెస్ వచ్చింది. అలాగే మన నెక్ దగ్గర నుంచి షోల్డర్ వరకు ఎంత ఉందో ఇలా కొలత అనేది వేసుకోవాలండి. 5.5 వచ్చింది. కింది భాగం కూడా నేను 5.5 అయితే పెట్టుకొని ఇలా 6 ఇంచెస్ వరకు డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత చూడండి, నేను 1.5 అయితే ఆర్మ్ రౌండ్ తీసుకుంటున్నాను.
చూడండి, 9 ఇంచెస్ 1 ఇంచు డాట్స్ కోసం అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, లాస్ట్లో 2 ఇంచెస్ అయితే నాకు ఖర్చు కోసం సరిపోయింది. ఇప్పుడు మొత్తం కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత నడుం పట్టి అనేది మడత వేసుకోవాలండి. మనం బాడీ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంతవరకు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది మనం పెద్దగా వేసుకోవాలి, వెడల్పుగా వేసుకోవాలి, ఎందుకంటే మనకు క్రాస్ కటింగ్ కాబట్టి. చూడండి, ఇప్పుడు క్లాత్ అనేది మనం ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. క్రాసు చంక భాగం వచ్చేసి మనకు ఓపెన్ సైడే రావాలండి. అలా కాకుండా నెక్ అనేది ఇటువైపుకి వేసి చంక భాగం అటువైపుకి వేసి క్రాస్ అనేది పర్ఫెక్ట్గా రాదు. చూడండి, ఇలా వేసుకొని నేను చూపిస్తున్న విధంగా డ్రా అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం యాది బ్లౌజ్ అనేది తీసుకుని నెక్ అనేది ఫ్రంట్ నెక్ డ్రా చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకండి, మీకు అర్థం కాదు. చంక భాగం ఫ్రంట్ హాఫ్ ఇంచెస్ అయితే లోతు తీస్తున్నాను. చూడండి, హాఫ్ ఇంచు ఇలా లోతు అనేది తీసుకోవాలి మనము.
చూడండి, ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారంటే మీకు ఈ వీడియో అనేది అర్థం కాదు. హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి నెక్ అనేది డ్రా చేసుకుంటున్నాను. మనం ఉక్సు పట్టి ఉన్న భాగం సైడే లెఫ్ట్ సైడ్ అయితే నెక్ తీసుకోవాలండి, రైట్ సైడ్ అయితే తీసుకోకూడదు. చూడండి, నాలుగో ఉక్సు భాగానికి అయితే నేను డాట్ అనేది తీసుకున్నాను. నాలుగో ఉక్సు దగ్గరికి మనం గుర్తు అనేది పెట్టుకున్నామంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా వస్తుందండి. ఆ 1 ఇంచ్ మనకు మధ్యలో డాట్స్కి క్రాస్ పట్టికి అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా తీసుకున్న తర్వాత సైడ్ అనేది నేను క్రాస్ పట్టీకి చూడండి ఎలా చూపిస్తున్నానో అలా అయితే తీసుకోవాలి. లేకపోతే కింది నుంచి 2 ఇంచెస్ అయితే తీసుకోవచ్చండి. క్రాస్ పట్టి మన ఇష్టము, 1.5 అయినా తీసుకోవచ్చు, 2 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత మనం క్రాస్ పట్టీకి అయితే డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్ నుంచి అయితే నేను చూడండి కింద మనకు మెయిన్ డాట్ అనేది ఉంటుంది కదా, షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు కొలత అనేది తీసుకోవాలి. నాకైతే 14 ఇంచెస్ వచ్చిందండి.
చూడండి, ఇలా డ్రా చేసుకున్న తర్వాత మొత్తం అనేది మనం కట్ చేసేసుకోవాలి ఫ్రంట్ భాగం. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. క్లాత్ అనేది 4 హోల్స్ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనకు అది బ్లౌజ్ హ్యాండ్స్ ఎంత పొడవు ఉందో కొలత అనేది తీసుకోవాలి. చూడండి, హాఫ్ ఇంచు ఖర్చు కోసం అయితే వదిలేస్తున్నాను. చూడండి, నేను డైరెక్ట్గా హ్యాండ్ అనేది అది బ్లౌజ్ హ్యాండ్ వేసేసి డైరెక్ట్గా డ్రా చేసుకుంటున్నాను. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా పొడవు చంక భాగం మొత్తం డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత టేప్తో అయితే చూపిస్తున్నాను. చూడండి, 10 ఇంచెస్ ఉంది నాకు హ్యాండ్ పొడవు అనేది. మొత్తం ఇలా హ్యాండ్ పొడవు అనేది తీసుకొని ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత నేను చంక భాగం 3.5 తీసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత నాకు 9 ఇంచెస్ అనేది ఉందండి హ్యాండ్ లూజు. ఇలా నేను చూపిస్తున్న విధంగా హ్యాండ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. 9 ఇంచెస్లో 4.5 అయితే వచ్చిందండి నాకు సెంటర్ భాగం. అలా డ్రా చేశాను. ఇప్పుడు 1 ఇంచ్ అనేది మనం హ్యాండ్ దగ్గర ఇలా తీసుకొని హ్యాండ్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్లాత్ అనేది చంక భాగం ఉంటుంది కదండి, ఆ క్లాత్ అనేది ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. సంక పీసు అంటారు కదా, సంక భాగంలో క్లాత్ పీసు జాయింట్ వేయటం కోసం. ఇప్పుడు క్రాస్ పట్టీలు ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మనం క్రాస్ తీసుకునే దగ్గర 4 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. అలాగే లాస్ట్ భాగం అయితే 3 ఇంచెస్ తీసుకున్నాను. చూడండి, బ్లౌజ్ లూజ్ అయితే 12 ఇంచెస్ అయితే ఉంది కదండి.
చూడండి ఎంత బాగా వచ్చిందో కదా క్రాస్ పట్టి అన్నది. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ అనేది వేసుకొని ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ మొత్తం అనేటివి కట్ చేసేసుకోవాలండి. చూడండి నేను చూపిస్తున్నాను. ఇలా బ్లౌజ్ పీస్ అనేది వేసుకొని ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ మొత్తం ఎలా సరిపోతాయో అలా మనం సెట్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి.
చూడండి, మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలన్నా నాకైతే కామెంట్ చేయండి, స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.